Hi friends, welcome to our channel. So friends, మరి టుడే లేటెస్ట్ డిఎస్సి సంబంధించి అయితే మనకి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇది మనకి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో మనకి శ్రీకాకుళం ఎడిషన్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, 19న డిఎస్సి నియామక పత్రాలు అంటూ మనకైతే మెయిన్ ఎడిషన్ రావడం జరిగింది. సో మనకైతే ఈ నెల 19న డిఎస్సి నియామక పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చేతుల మీదుగా వెలగపూడిలో సచివాలయం సమీప అభినందన సభ ఉంటుంది. ఉత్తరాంధ్రలో 2660 మంది అభ్యర్థుల కోసం 118 బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. మరి కార్యక్రమం ముగిసిన తర్వాత అభ్యర్థులకు 10 రోజుల పాటు శిక్షణ కూడా ఉంటుంది. ఇదివరకు మనం ఒక వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా అది చెప్పినట్లుగానే మనకి ఈ కార్యక్రమం అంటే దసరా హాలిడేస్లో మనకి ట్రైనింగ్ ఇచ్చి తర్వాత డైరెక్ట్గా జాయినింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వివరాలకు వెళ్తే చూడండి, ఇక్కడ మెగా డిఎస్సిలో ఉపాధ్యాయులకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 19న అమరావతిలో నియామక పత్రాలు అందజేస్తారు. ఇందుకోసం వెలగపూడి సచివాలయం వెనుక అభినందన సభ అయితే మనకి ఏర్పాటు చేస్తారని చెప్పి విద్యాశాఖ అధికారులు అంటున్నారు. దీనికోసం అయితే మనకి విద్యాశాఖ సన్నాహాలు కూడా చేస్తుంది. ఉత్తరాంధ్రలో 2660 మందికి నియామక పత్రాలు అందజేస్తారు. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటి, గురుకులాలు, అలాగే మోడల్ పాఠశాల ఓవరాల్గా అందరికి కలిపి మనకి 2660 మందికి అయితే మనకి అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి అభ్యర్థులకు తోడుగా కుటుంబ సభ్యులు ఒకరిని అభినందన సభకు అనుమతిస్తారు. అలాగే ఉత్తరాంధ్ర నుంచి అభ్యర్థులు వారి కుటుంబ సభ్యులను తీసుకువెళ్ళడానికి సుమారు 120 బస్సులు ఏర్పాటు చేస్తున్నారని తెలుస్తుంది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి ఈ నెల 18న ఉదయం బస్సులు అయితే బయలుదేరుతాయి. ఆ రోజు రాత్రికి విజయవాడ సమీపంలో వారికి వసతి ఏర్పాటు చేస్తారు. 19న ఉదయం అభినందన సభ మనకైతే ఉంటుంది. ఇక జిల్లాల నుంచి ఎంపిక చేసిన కొద్దిమందికి సీఎం నారా చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్, ఇతర ప్రముఖులు నియామక పత్రాలు అందజేస్తారు. మిగిలిన వారికైతే అదే ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కౌంటర్ల ద్వారా పత్రాలు ఇవ్వనున్నారు. అభినందన సభ తరువాత తిరిగి అవే బస్సుల్లో జిల్లాకు తీసుకువస్తారు. ఆ తరువాత ఎంపికైన అభ్యర్థులకు పాఠశాలలు నిర్వహణ, బోధన, పరిపాలన ఇతర అంశాలపై జిల్లాల వారీగా 10 రోజుల పాటు శిక్షణ ఇస్తారని చెప్తున్నారు. ఇక ఇప్పటి వరకు డిఎస్సి ద్వారా ఎంపికైన టీచర్లను కౌన్సిలింగ్లోనే పాఠశాలలు కేటాయించేవారు. ఈ పర్యాయం అయితే 10 రోజులు శిక్షణ ఇచ్చిన తరువాత ఏ ఏ పాఠశాలకు పంపాలని ప్రభుత్వం నిర్ణయిస్తుందని చెప్తున్నారు. ఇంతకుముందు అయితే మనకి వెబ్ ఆప్షన్స్ ఉండేవి. ఇప్పుడు ముందుగా ట్రైనింగ్ ఇచ్చి తర్వాత ఏ ఏ పాఠశాలకు పంపించాలని చెప్పి ఆలోచిస్తామంటున్నారు. ఇంకా ప్రతి ఉద్యోగికి శిక్షణ అవసరమని విద్యాశాఖ అధికారి ఒకరు తెలిపారు. దసరా సెలవుల తర్వాత కొత్త టీచర్లకు పాఠశాలలో కేటాయించనున్నట్లు పేర్కొన్నారు అని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. అలాగే జిల్లాలో మన శ్రీకాకుళం సంబంధించి ఉపాధ్యాయ నియామక ప్రక్రియ దాదాపు పూర్తయింది. ఇటీవల dsc merit జాబితా, అర్హులైన జాబితా ధృవీకరణ పత్రాలు 3 విడతలు కూడా పరిశీలన చేపట్టారు. అనంతరం విద్యాశాఖ అధికారులు కొత్త ఉపాధ్యాయ ఎంపిక జాబితా అనేది మనకు చేపట్టి జిల్లా కమిటీ ఆమోదం మేరకు పంపిస్తున్నారు జిల్లా విద్యాశాఖ వారికి. అయితే అది శనివారం నాటికి వచ్చినట్లు సమాచారం. ఇక కలెక్టర్ నేతృత్వంలో కమిటీ ఈ జాబితాలోని అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను మరొకసారి క్షుణ్ణంగా పరిశీలించి ఆమోదించిన తర్వాత అభ్యర్థులు కాల్ లెటర్స్ పంపేందుకు ఏర్పాట్లు చేస్తారు. ఇక్కడ చూడండి, జిల్లా ఉపాధ్యాయుల ఎంపిక జాబితా అంటూ కూడా మనకి ఇక్కడ సబ్ హెడ్డింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కమిటీ ఆమోదమే తరువాయి అని. సో డిస్టిక్ అయితే మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే రావడం జరిగాయి. ఇక ఆగస్టు 13న ప్రభుత్వం ఫలితాలు ప్రకటించింది. గత నెలలో మెరిట్ జాబితాను ప్రకటించి రోస్టర్ ప్రాతిపదికన అభ్యర్థుల ఎంపిక నిర్వహించారు. జిల్లాలో మొత్తం 543 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనున్నారు. జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో 407, మున్సిపాలిటీ ఆధ్వర్యంలో 51, గిరిజన సంక్షేమ ఆధ్వర్యంలో 88 ఉపాధ్యాయులను నియమించనున్నారు. సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులు 113 మంది, ఇంగ్లీష్లో 65 మంది, తెలుగు 37 మంది, బయాలజీ 34, గణితం 33, physical science 14, social studies 70, physical education 81 పోస్టులుగా అభ్యర్థులు తుది జాబితాలో ఎంపిక చేయనున్నారు. కొంతమంది డిఎస్సి అభ్యర్థులు 3, 4 పోస్టులుగా అయితే ఎంపికయ్యారు. వారి నిర్ణయం మేరకు కావాల్సిన పోస్టుగా ఎంపిక చేసి మిగతా వాటిని మెరిట్ జాబితాలో తదుపరి అభ్యర్థులకు అవకాశం కల్పిస్తారు. అంటే ఇంకా మన ఫోర్త్ సెలక్షన్ లిస్ట్ కూడా ఉంటుందని దీని అర్థం. ఎందుకంటే ఒకటి కంటే ఎక్కువ పోస్టులు సెలెక్ట్ అయ్యే వారికి మిగిలిన పోస్టుకు మళ్ళీ పిలుస్తారు. ఎంపికైన ఉపాధ్యాయులకు దసరా సెలవుల్లో 10 రోజుల పాటు శిక్షణ ఇచ్చి పోస్టింగ్ ఇవ్వనున్నారు. ఈ మేరకు జిల్లా అధికారులు ముమ్మర చర్యలు చేపట్టారు. ఈ విషయమై ఇన్ఛార్జి డిఈఓ రవిబాబు వద్ద ప్రస్తావించగా డిఎస్సి ఎంపిక జాబితాను జిల్లా కమిటీ ఆమోదించాక రాష్ట్ర అధికారులకు పంపిస్తాం, అభ్యర్థులకు రాష్ట్ర ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఉత్తర్వులు ఉంటాయని చెప్తున్నారు. సో ఇది మనకి ఈరోజు అయితే మనకి ఏపీ మెగా డిఎస్సీ సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఫ్రెండ్స్. సో 19న అయితే డిఎస్సి నియామక పత్రాలు మరియు అభినందన సభ కూడా ఉంటుంది. మనం ముందు వీడియోలో కూడా చెప్పాం, ఈ నెల 19న అభినందన సభ ఉంటుందని చెప్పి. సో ఈవేళ అఫీషియల్గా కూడా మనకి ఇది ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది మనకి లేటెస్ట్ డిఎస్సి న్యూస్. ఇంకా ఏవైనా ఇటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఏ వచ్చినా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.